అమ్మా, తొందరగా వడ్డించు, చాలా ఆకలిగా ఉంది. ఎదుగో అమ్మా, తిను. ఈరోజు నీకోసం బెండకాయ కూర, రొట్టెలు చేశాను. ఇదేంటమ్మా, నీకు తెలుసుగా ఇది నేను తిననని, అయినా కూడా ఇవే చేసావా? నిన్నటిదాకా నీకు బెండకాయ కూర ఇష్టం కదే. అయ్యో అమ్మా, నేను బెండకాయ గురించి కాదు, రొట్టెల గురించి చెప్తున్నాను. నీకు తెలుసు కదా రొట్టెలంటే నాకు అస్సలు ఇష్టం లేదని, అయినా కూడా నువ్వు ఇవే రొట్టెలు చేశావు. ఈరోజు అందరి కోసం రొట్టెలే చేశానే, మర్చిపోయానమ్మా నీకోసం పరాటాలు చేయడం. పర్వాలేదులే, ఈ రోజుకి ఇవి తినే, రేపు నీకోసం చేస్తాన్లే. లేదమ్మా, నాకు రొట్టెలొద్దు, నాకు పరాటాలు మాత్రమే కావాలి. అరుణా, ఒకసారి రొట్టెలు తింటే ఏమవుతుంది? అమ్మా, నువ్వు పరాటాలు చేస్తావా లేదా? లేదంటే నేను వెళ్ళి ఆకలితో పడుకోనా? కొంతమందికి తీపంటే ఇష్టం, ఇంకొంతమందికి కారం, మరికొంతమందికి వెరైటీలు తినడం అంటే ఎంతో ఇష్టం. అలాగే అరుణకి పరాటాలంటే ఇష్టం. ఎప్పుడూ పరాటాలు తింటూనే ఉంటుంది. ఇంట్లోనే కాదు, అరుణ బయట కూడా పరాటాలే తినేది. ఒసేయ్, ఇక్కడ చాప్ డిష్ చాలా బాగుంటుంది. నేనైతే చాప్ డిష్ ఆర్డర్ ఇస్తాను. మీరిద్దరూ ఏం ఆర్డర్ ఇస్తారు? నేనైతే పన్నీర్ రోల్ తింటాను. అరుణ, నువ్వేం తింటావు? నా కోసం ఒక పన్నీర్ పరాటా, ఒక ఆలు పరాటా, ఇంకా ఒక మిక్స్డ్ పరాటా ఆర్డర్ చేస్తాను. మేము నిన్ను ఇంత మంచి రెస్టారెంట్కి తీసుకొచ్చింది నువ్వు ఇక్కడ పరాటాలు తినడానికి కాదు. ఇప్పుడైనా పరాటాలు కాకుండా ఇంకేమైనా ఆర్డర్ చేయొచ్చుగా. కరెక్టేగా ఆశ చెప్తుంది. మేము లెక్క పెడుతూ పోతే నువ్వు రోజుకి వంద పరాటాలైనా తింటావే. నేను వంద పరాటాలు తిన్నా, రెండు వందల పరాటాలు తిన్నా నీకేంటి? నాకు పరాటాలంటేనే ఇష్టం, అవే తింటాను. అరుణ రకరకాల పరాటాలు ఆర్డర్ ఇస్తుంది. ఇక నిదానంగా తినటం మొదలు పెడుతుంది. అది చూసి తన స్నేహితురాలు సైలెంట్గా ఉండిపోతారు. కాలం గడుస్తూ ఉంది. అరుణకి పెళ్లి వయసు వచ్చేస్తుంది. అరుణ తల్లిదండ్రులు తనకి ఒక మంచి సంబంధం చూస్తారు. కొద్ది రోజుల్లోనే అరుణకి పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు అరుణకి అత్తారింట్లో మొదటిసారి వంట చేసే రోజది. అరుణ, ఈరోజు నువ్వు మొదటిసారి అత్తారింట్లో వంట చేయబోతున్నావు. నీకేం బాగా వండటం వచ్చో అది వండమ్మా. నీకేవైనా అవసరం ఉంటే నన్ను పిలువు. సరే అత్తయ్య. అత్తారింట్లో ఫస్ట్ టైం వండేటప్పుడు కొత్త కోడలు పాయసం, పరమాన్నం, హల్వా, పన్నీర్ లాంటివి చేస్తారు. కానీ అరుణ మాత్రం అత్తారింట్లో మొదటిసారి కూడా పరాటాలు మాత్రమే చేస్తుంది. ఎంత మంచి వాసనొస్తుందో ఈ పరాటాల్లోంచి. పన్నీర్, గోబీ, క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసి ఈ మొఘలై పరాటాలు తిని మా అత్తారింట్లో అందరూ పిచ్చెక్కిపోతారనుకో.
అరుణ చాలా పరాఠాలు చేస్తుంది. వా అరుణ, ఎన్ని పరాఠాలు చేశావో! నువ్వు ఏ ఫైవ్ స్టార్ హోటల్లోనో చెఫ్ అవ్వాల్సిందే. అరుణ సొంత డబ్బా కొట్టుకుని పరాఠాలు చేసి బాగా తిని తర్వాత అత్తగారికి మరియు భర్తకు కూడా తీసుకొస్తుంది.
ఇదేంటరుణా, కేవలం నువ్వు పరాటాలే చేశావు?
ఇవేమీ అలాంటిలాంటి పరాఠాలు కావండి, రకరకాల పరాఠాలు చేశాను. ఒకసారి తిని చూడండి. భర్త మరియు అత్తగారికి పరాఠాలు చాలా నచ్చుతాయి. నువ్వు కేవలం పరాఠాలు మాత్రమే చేశావు, కానీ ఒకటికి మించి ఇంకొకటి ఉందమ్మా కోడలా. తను చేసిన రకరకాల పరాఠాల గురించి పొగడ్తలు విని అరుణ చాలా ఆనందపడుతుంది. కాని అరుణ అత్తారింటి వాళ్లకి తెలియని విషయం ఏంటంటే ఇకపై ఏం జరగబోతుందా అని.
అరుణ, టిఫిన్ తీసుకొనిరా, నాకు మీటింగ్కి లేట్ అవుతుంది.
ఇదిగోండి వేడివేడి పరాఠాలు.
బా, పొద్దు పొద్దున్నే ఈ పరాటాలు ఎవరు తింటారే? నీకు తెలుసు కదా ఇంత పొద్దున్నే నేను హెవీగా తినలేనని.
అరే, బలమైన టిఫిన్ తింటేనే రోజంతా పని చేయగలరండి. చూడండి, వీటిపై నేనెంత బటర్ వేశానో. తొందరగా తినండి, చల్లారిపోతున్నాయి. అరుణ తన భర్త మరియు అత్తగారికి బలవంతంగా టిఫిన్లో పరాఠాలు తినిపిస్తుంది. ఇంతలో రాత్రి అవుతుంది. రాత్రికి కూడా అరుణ తన భర్త మరియు అత్తగారికి వెరైటీ వెరైటీ పరాఠాలు చేసి పెడుతుంది. ఇదేంటి కోడలా, నువ్వొచ్చిన దగ్గర నుండి పరాఠాలే చేస్తున్నావు? నీకివి తప్ప ఇంకేమీ వండడం రాదా ఏంటి? అదేంటత్తయ్యా, నేనేమైనా మీకు మామూలు పరాఠాలు చేసి పెట్టడం లేదుగా, రకరకాల పరాఠాలు చేసి పెడుతున్నాను. అరే, ఎవ్వరికీ నా శ్రమ అస్సలు కనిపించటమే లేదు. అలా అనేసి తన వంతు పరాఠాలు తీసుకుని అరుణ రూంలోకి వెళ్ళి తింటూ ఉంటుంది. ఇంత రుచిగా పరాఠాలు చేశాను, ఎందుకనో ఆయనకి అత్తగారికి ఏం ప్రాబ్లమో తినడానికి. నాకేంటి, వాళ్ళు తినాలనుకుంటే తిన్నే, లేదంటే మానేని. నేనైతే పరాఠాలే తింటాను. ప్రతిరోజు మూడు పూటలా పరాఠాలు మాత్రమే తిని భర్త మరియు అత్తగారికి అరుణ మీద చాలా కోపం వస్తుంది.
చాలా ఆపరుణా, నీకు పరాటాలు తినే పిచ్చుంటే నువ్వే తిను, మాకు పెట్టకు, మేము అస్సలు తినలేము.
ఇప్పుడైతే నాకు పరాఠాల పేరు వింటేనే విరక్తి కలుగుతుంది. ఇకపై మా ఇద్దరి కోసం మామూలు వంటే చెయ్యాలి. నీకు పరాఠాలు తినాలనుకుంటే నువ్వు చేసుకుని తిను. అరుణ అప్పట్నుండి భర్తకి మరియు అత్తగారికి రొట్టెలు చేసి తన కోసం పరాఠాలు చేసుకునేది. ఎప్పుడూ ఇలానే పరాఠాలు తినడం చూసి నీరజ్కి అరుణపై బాగా చింత మొదలవుతుంది. ఒకరోజు,
అరుణ, ఇన్ని పరాటాలు తినడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. నీకు తెలుసు కదా ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తినడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని. ఒక్కసారైనా నా మాట వినవే.
మీరేమైనా తినండి, నేనేమీ ఆపను కదా. మరి మీరెందుకు నన్ను ఆపుతున్నారు? నాకు ఏది నచ్చితే అదే తింటాను.
భర్త చెప్పిన తర్వాత కూడా అరుణ భర్త మాటలు అస్సలు పట్టించుకోదు. ప్రతిరోజు పరాఠాలు తినడం కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఇలా సమయం గడుస్తూ ఉండగా నీరజ్ ఆ రోజు అరుణని ఒక పెద్ద రెస్టారెంట్కి డిన్నర్కి తీసుకుని వెళ్తాడు.
నీకు తెలుసా అరుణ, ఇక్కడ భోజనం చాలా బాగుంటుంది. ఏదైనా ఆర్డర్ చెయ్యి.
వెయిటర్, మీరు నా కోసం చనా పరాఠా, చికెన్ పరాఠా, కీమా పరాఠా తీసుకురండి. అన్నట్లు అన్నీ పదిహేను చొప్పున తీసుకురండి.
అరుణ, నీకు మతిపోయిందా? రెస్టారెంట్లో కూడా నువ్వు పరాఠాలే తెప్పించుకుంటున్నావు, అది కూడా ఇన్నా. ఇలా అయితే రోజులో నువ్వు వంద రెండు వందల పరాఠాలు తింటున్నావా?
అవును, నాకు పరాఠాలంటే చాలా ఇష్టం. అరుణ పరాఠాలు పిచ్చి చూసి నీరజ్కి దిగులు మొదలవుతుంది. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అరుణ కేవలం పరాఠాలు మాత్రమే తింటూ ఉంటుంది. అది చూసి
నేను నీకెంత చెప్పినా నా మాట ఒక్కసారి కూడా వినవు అరుణ. చూస్తూ ఉండు, ఈ పరాఠాలు తినే అలవాటే నీకు పెద్ద ముప్పు అవుతుంది. గుర్తుపెట్టుకో అరుణ.
భర్త మరియు అత్తగారు లక్ష చెప్పినా అరుణ పరాఠాలు తినే అలవాటుని అస్సలు మానుకోదు. ఇక ప్రతిరోజు వంద పరాఠాలు తింటుంది. కానీ పెద్దలు అంటూ ఉంటారు కదా, అమృతం కూడా శృతిమించి తాగితే విషం అవుతుందని. ఇదేంటి, ఈ డ్రెస్ నేను రెండు వారాల క్రితమే ఆర్డర్ చేశాను. ఇదిప్పుడు నాకు పట్టడమే లేదు. సైజ్ కూడా నేను కరెక్ట్గానే తెప్పించుకున్నానే. నిన్న రాత్రి దాకా నా ముఖం మీద ఒక్కటే మొటిమ ఉండేది, కానీ ఇప్పుడు నాలుగు మొటిమలొచ్చేశాయి. ఈరోజు పార్టీకి కూడా వెళ్ళాలి. ఇప్పుడు నేను ఈ మొటిమలతో పార్టీకి ఎలా వెళ్ళాలి? ఎక్కువ పరాఠాలు తినడం వల్ల కొంచెం కొంచెంగా అరుణ శరీరంలోని మార్పు మొదలవుతుంది. ఈరోజు నాకు ఆయాసం వస్తుందే. ఏం జరిగింది అరుణ? ఇప్పటిదాకా మనం కాసిన్ని మెట్లే ఎక్కాము, నువ్వప్పుడే అలిసిపోయావా? తెలీదత్తయ్య, ఈ మధ్య నాకు చాలా ఆయాసంగా ఉంటుంది. నాకు ఒంట్లో నలతగా ఉందనుకుంటానత్తయ్య. అరుణ ఇప్పుడు కాల్షియం మరియు విటమిన్ టాబ్లెట్స్ తీసుకోవటం మొదలు పెడుతుంది. కానీ దానివల్ల కూడా అరుణలో పెద్దగా మార్పేమీ కనపడదు. అయితే ఇప్పుడు అరుణ మెల్లమెల్లగా నోటీస్ చేస్తుంది ఏంటంటే తను వెయిట్ కూడా బాగా పెరుగుతుందని. అయ్యో రామా, రెండు నెలల్లో నా వెయిట్ ఎనిమిది కేజీలు పెరిగిందా? నేనైతే బయట కూడా పెద్దగా ఏమీ తినను, అయితే మరి లావెలా అయ్యాను? తను లావెక్కడం చూసి అరుణకి అర్థమైపోతుంది ఇదంతా తను రోజూ తినే వంద పరాఠాల వల్లనే అని. ఇలా కొంతకాలం గడిచింది. కాని అరుణ పరాఠాలు తినడం అస్సలు మానదు. ప్రతిరోజు అలానే పరాఠాలు తింటూ ఉంటుంది. ఒకరోజు తనకి ఛాతీలో బాగా నొప్పి మొదలవుతుంది. ఆ ఆ అత్తయ్య, నొప్పి! అరుణా, ఏమైంది? నీరజ్, తొందరగా రారా, కోడల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అత్తగారు మరియు భర్త వెంటనే అరుణని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ అరుణకి కొన్ని టెస్టులు చేసి, డాక్టర్ గారు, నా కోడలు బాగానే ఉందిగా, హఠాత్తుగా తనకి గుండెల్లో నొప్పెందుకొచ్చింది? చూడండి, మీ కోడలికి కొలెస్ట్రాల్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంది. మామూలు వ్యక్తులకి రెండు వందలకి లోపు ఉండాలి, కానీ మీ కోడలికి రెండు వందల పదహారు ఉంది. ఈమె లివర్ కూడా చాలా బలహీనంగా ఉంది. బహుశా ఆమె బయట ఫుడ్ చాలా ఎక్కువగా తింటాదనుకుంటా. లేదు డాక్టర్, నేను బయట ఫుడ్ అస్సలు తినను.
నోర్ముయ్, నువ్వు రోజుకి వంద పరాటాలు తింటావు. ఇదేమైనా బయట ఫుడ్ కంటే తక్కువ?
ఏమన్నారు? పరాఠాలా? అవి కూడా అన్నా? అరుణ, మీరొక చదువుకున్న అమ్మాయి అయినా కూడా మీరు ఇలాంటి నిర్లక్ష్యమైన పనులు ఎలా చేయగలరు? రోజుకి ఒకటి లేదా రెండు మాత్రమే తినాలి, కానీ వంద? ఓ my God! మీరింకా మీ అలవాటు మానకపోతే రేపటి రోజు మీకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. డాక్టర్ నోటి నుండి హార్ట్ అటాక్ అన్న పదం విని అరుణకి గుండె జారినట్టయింది. చూశావా కోడలా, ఇందుకనే మేము నిన్ను వద్దనేవాళ్లం. ఇప్పుడు చెప్పు, ఇప్పటికైనా నీ పరాఠాలు తినే అలవాటు వదిలిపెడతావా ఇంకా లేదా? వదలటం ఏంటత్తయ్యా, ఈ రోజు నుండి నేను ఆ మాట కూడా అనను. నాకు తెలీదు నా ఈ అలవాటు ఒకరోజు నా ప్రాణానికే శత్రువు అవుతుందని. నన్ను క్షమించండి అత్తయ్యా, బహుశా నేను మీ మాట ముందే వినుంటే బాగుండేదేమో. అరుణ తను చేసిన తప్పు తెలుసుకున్నందుకు భర్త మరియు అత్తగారు చాలా సంతోషిస్తారు. ఇప్పుడిక అరుణ తన పరాఠాలు తినే అలవాటు వదిలేస్తుంది. ఇకపై హెల్దీ ఫుడ్ తినడం, ఎక్సర్సైజ్ చేయడం కూడా మొదలు పెడుతుంది. దానివల్ల కొద్ది రోజుల్లోనే అరుణ ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇప్పుడిక అప్పుడప్పుడు మాత్రమే అరుణ పరాఠాలు తింటూ ఉంది.
అక్క, నిన్న మా టీచర్ రెండు జళ్ళు వేసుకొని రమ్మని చెప్పారు. కానీ ఈ రెండు జళ్ళు ఎలా వేసుకోవాలో నాకు అస్సలు రావడమే లేదు. నువ్వు నాకు రెండు జళ్ళు వేస్తావా? నేను జడలు వేసుకోవడమే నా వల్ల కావడం లేదు, ఇంకా నీ జడలు నేనేం వేస్తాను చెప్పు. ఒక పని చేద్దాం, ఇద్దరం కలిసి వర్ష అక్క దగ్గరికి వెళ్దాం పదా. అలా ఆ ఇద్దరూ కలిసి వాళ్ళ పెద్ద అక్క దగ్గరికి వెళ్తారు. తను కూడా ఆ టైంలో స్కూల్కి రెడీ అవుతూ ఉంటుంది. దేవుడా, ఈ టీచర్ అసలు ఎందుకు రెండు జళ్ళు వేసుకోమందో ఏంటో, నా వల్ల అస్సలు కావట్లేదు. వర్ష అక్క, మేమిద్దరం నీతో జడలు వేయించుకుందామని ఇక్కడికి వచ్చాం, కానీ నీకు నువ్వే వేసుకోవడానికి చాలా కష్టపడుతున్నట్టున్నావు.
అరే, ఎందుకని మీ ముగ్గురు ఇంతలా ఇబ్బంది పడుతున్నారు? రండి, నేను మీ ముగ్గురికి రెండు జడలు వేస్తాను.
అప్పుడు సవిత తన ముగ్గురు కూతుళ్లకు రెండు జడలు వేసే పనిలో పడుతుంది. ఇంతలో వాళ్ళ ఇంటికి వాళ్ళ పక్కింటావిడ వస్తుంది.
సవితా వదిన, నీ దగ్గర కొంచెం అల్లం ఉంటే ఇస్తావా నాకు? పొద్దు పొద్దున్నే టీ పెడదామని చూస్తే ఇంట్లో అల్లం అస్సలు లేదు. ఇంకా మా ఆయన పొద్దు పొద్దున్నే అల్లం టీ తాగలేదు అంటే తెల్లారిందే లేదు అంటారు. అల్లమైతే ఉంది, కానీ నేను ఇప్పుడు పిల్లలకు జడలు వేస్తున్నాను. నువ్వే వంటగదిలోకి వెళ్ళి అల్లం తీసుకో రేఖ.
అప్పుడు రేఖ వంటగదిలోకి వెళ్ళి అల్లం ముక్కని తీసుకుని వస్తుంది. ఇంతలో తన చూపు సవిత ముగ్గురు కూతుళ్ల పొడవాటి రెండు జళ్లపై పడుతుంది.
ఏమైనా అను సవితా వదిన, కానీ నీ ముగ్గురు కూతుర్ల జుట్టు మాత్రం చాలా పొడవుగా అందంగా ఉంటుంది. నేను కూడా నా కూతురు జుట్టుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో, కానీ తన జుట్టు మాత్రం పొడవుగా మాత్రం అవ్వడం లేదు. నువ్వు ఖచ్చితంగా నీ కూతురు జుట్టుకి ఏదో ప్రత్యేకమైనదే వాడుతున్నావు కదా, అదేంటో నాకు చెప్తే నేను కూడా వాడుతాను కదా. అలాంటి ప్రత్యేకమైనవి ఏమీ నేను వాడను రేఖ. కానీ ఈ కాలంలో మార్కెట్లో దొరికే షాంపూలు గటా నేను వాడను. నేను వాళ్ళ జుట్టుని ఎప్పుడు కూడా కుంకుడుకాయలతోనే కడుగుతాను. అలానే శుద్ధమైన కొబ్బరికాయలతో తయారు చేసిన కొబ్బరి నూనెనే వాళ్ళ తలకి రాస్తాను. ఆహా, అదా సంగతి. అయితే ఈ రోజు నుంచి నేను కూడా నా కూతురు జుట్టుకి కొబ్బరి నూనె వాడతాను. అలానే తన జుట్టుని కుంకుడుకాయతోనే కడుగుతాను. అప్పుడు నా కూతురు జుట్టు కూడా పొడవుగా అందంగా మారుతుంది. అమ్మాయిల అందమంతా వాళ్ళ అందమైన పొడవైన జుట్టులోనే కదా ఉంటుంది. అరే, ఇంకా ఆపుతారా? ఎంతసేపటి నుంచి నా మనవరాల జుట్టు మీదే పడుతున్నావు. ఇలా వాళ్ళ జుట్టుకి దిష్టి తగిలిపోతుంది. పోయినసారి శకుంతల ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇలానే వాళ్ళ జుట్టును చూస్తూ ఉండిపోయింది. అంతే, ఆ తర్వాత నుంచి వాళ్ళకి దిష్టి తగిలి ఆరోగ్యం చాలా పాడయ్యింది తెలుసా? అరే శాంతి పిన్ని, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనెందుకు మీ మనవరాల మీద దిష్టి పెడతాను చెప్పండి? నాకు వాళ్ళు కూతుర్లు లాగానే కదా. సరే సరేలే, నువ్వు ఇక్కడికి అల్లం తీసుకుని వెళ్ళడానికి వచ్చావు కదా, తీసుకున్నావు కదా, ఇంక వెళ్ళు. నీ కూతురికి కూడా స్కూల్కి టైం అవుతుంది కదా. అమ్మో, అవునవును, మీతో మాట్లాడుతూ అక్కడ నా కూతురికి కూడా స్కూల్కి టైం అయిందనే విషయాన్నే మర్చిపోయాను. నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే మీ మాటలతో నన్ను ఇక్కడే ఉంచేస్తారు. అరే వా, సమయానికి గోడ దూకేసే గుణం ఎలా చూపించిందో.
సవిత తన ముగ్గురు కూతుళ్లకు రెండు జడలు వేసి తయారు చేస్తుంది. అలా పొడవుగా ఉన్న రెండు జడలలో తన ముగ్గురు కూతుర్లు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. స్కూల్ అసెంబ్లీలో కూడా అందరు పిల్లలు ఇంకా అందరు టీచర్లు కూడా ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళ జుట్టునే చూస్తూ ఉంటారు. అదే స్కూల్లో ఆ స్కూల్ ప్రిన్సిపల్ కూతురైన టీనా కూడా చదువుకుంటుంది. తన జుట్టు చాలా చిన్నగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ పొడవాటి జుట్టును చూసి అసూయపడుతూ ఉంటుంది. చూడు, ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ జుట్లు ఎంత పొడుగ్గా ఉన్నాయో. నేనెంత ప్రయత్నించినా నా జుట్టు ఎప్పుడూ అంత అవ్వదు. వాళ్ళు నన్ను ఉడికించడానికి ఇలా చేస్తున్నారని నాకు బాగా తెలుసు. నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళ గురించి మా మమ్మీతో చెప్తాను.
అరే టీనా, నువ్వేంటిక్కడ? ఏమైంది? నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా?
హా మమ్మీ, నా ఆరోగ్యం అంతా బాగానే ఉంది. కానీ నాకు ఒక విషయం చెప్పు. ఎలా భూమి, ప్రియాంక ఇంకా వర్ష వాళ్ళ జుట్లు అంత పొడుగ్గా అందంగా ఉంటాయి? నా జుట్టు ఎందుకని అలా ఉండట్లేదు?
తల్లి, ఆ ముగ్గురు చిన్నప్పటి నుంచి వాళ్ళ జుట్టును పెంచుకుంటూ వచ్చారు. అందుకే ఇప్పుడు వాళ్ళ జుట్టు అంత పొడవుగా ఉంది. ఒకవేళ నువ్వు కూడా అలా చేస్తే నీ జుట్టు కూడా పొడవుగానే ఉంటుంది.
లేదు మమ్మీ, నేను నా జుట్టుని పొడుగ్గా ఉంచుకోవటానికి చాలా ప్రయత్నిస్తూనే ఉంటాను, కానీ ఎప్పుడూ కూడా పెరగటం లేదు. ఆ ముగ్గురు జుట్టు చూసి నాకు చాలా అసూయగా ఉంటుంది. నువ్వు ఈ స్కూల్ ప్రిన్సిపల్వి కదా, నువ్వు ఈ స్కూల్ రూల్స్ని ఏమైనా చేయగలవు. అందుకే నువ్వు చెప్పు మమ్మీ వాళ్ళకి, ఎవ్వరూ కూడా అంత పొడవాటి జుట్టుని ఉంచుకోకూడదు అని. అప్పుడు ఆ ముగ్గురు జుట్టుని కత్తిరించుకుంటారు కదా.
అసలు నువ్వేమంటున్నావు టీనా? ఇది అసలు మంచి పద్ధతి కాదు. స్కూల్కి ప్రిన్సిపాల్నైనంత మాత్రాన నేను ఇవన్నీ చేయను. నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. నువ్వెందుకు వాళ్ళని చూసి అసూయపడుతున్నావు? నీకు కూడా పొడవాటి జుట్టు కావాలి అంటే నువ్వు నీ జుట్టు మీద ధ్యాస పెట్టు. కొన్నేళ్లకు నీ జుట్టు కూడా పొడవుగా అవుతుంది, అంతే.
నేను నీకు ఇప్పుడే చెప్పాను కదా, ఏం చేసినా నా జుట్టు పొడవుగా అవ్వటమే లేదు అని. నువ్వు నా కోసం ఆ ముగ్గురి జుట్టుని చిన్నగా చేయటానికి సహాయం చేయకపోతే నేను ఏమీ తినను, అలాగే ఏమీ చదువుకోను కూడా.
అరే ఏంటి టీనా నీ పిచ్చి పేచి? నీకు తెలుసు కదా నువ్వు ఈ విధంగా పేచీ పెడితే నాకు అసలు నచ్చదు అని.
టీనా ఒకసారి చెప్పిందంటే ఇంకా జరిగి తీరాల్సిందే. ఒకవేళ నువ్వు నా కోసం ఈ మాత్రం కూడా చేయలేదంటే టీనా కూడా ఇక నుంచి మీరు చెప్పే ఏ మాట వినదు. అలా టీనా చాలా కోపంతో ప్రిన్సిపల్ రూమ్లో నుంచి బయటికి వస్తుంది. అలా వెళ్ళి ఆ రోజు మొత్తం కూడా తను లైబ్రరీలోనే కూర్చుంటుంది. ఆ రోజులో జరిగిన ఏ క్లాస్ని వినదు. స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళిన తరువాత కూడా ఏమీ తినకుండానే ఉంటుంది.
టీనా బేబీ, మీకు తెలుసు కదా మీరు భోజనం చేయలేదు అంటే అమ్మగారు ఎంత కోప్పడతారో. అందుకే దయచేసి మీరు భోజనం చెయ్యండి, లేదంటే నాకు తిట్లు తప్పవు.
నేను నీకు చెప్పాను కదా నాకే భోజనం వద్దు అని. నీకొకసారి చెప్తే నా మాట అర్థం కాదా ఏంటి? ఇంకొకసారి కనుక నన్ను భోజనం తినమని అడిగావంటే మమ్మీకి చెప్పి నిన్ను ఉద్యోగం నుంచి తీయించేస్తాను. ఇంకొకసారి నువ్వు నా గదిలో కూడా రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. టీనా కోపంతో తన పని మనిషిని కూడా బయటికి తరిమేస్తుంది. కొంతసేపు అయ్యాక వాళ్ళ మమ్మీ ఇంటికి వస్తుంది.
అరే మాయా, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? ప్రతిరోజు ఈ టైంకి టీనా గదిలో కదా నువ్వు ఉంటావు, మరి ఈ రోజేంటి ఇక్కడ ఉన్నావు? అమ్మగారు, నేను టీనా బేబీకి అన్నం పెడదామని వెళ్ళాను, కానీ తను నా చేతి భోజనం తినలేదు సరికదా నన్ను తన గదిలో నుంచి తరిమేసింది. తను నాతో చెప్పింది, ఒకవేళ నువ్వు గనుక గదిలో నుంచి బయటకు వెళ్ళలేదు అంటే మమ్మీతో చెప్పి నిన్ను పనిలో నుంచి తీసేస్తాను అని అన్నది. నేనేమీ చెయ్యలేదు అమ్మగారు, నన్ను పనిలో నుంచి తీసేయకండి. లేదు మాయా, నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను పనిలో నుంచి తీసేయను. ఈ అమ్మాయి పేచీ వేషాలు బాగా ఎక్కువయ్యాయి, నేనేదో ఒకటి చెయ్యాలి తన కోసం.
అప్పుడు టీనా తల్లి తన గదిలోకి వెళ్ళి చాలా నచ్చ చెప్తుంది. కానీ టీనా తన మమ్మీ చెప్పిన ఏ మాట పట్టించుకోదు. సరే అయితే ఒకవేళ నువ్వు ఆ ముగ్గురికి జుట్టు కట్ చేసుకోమని చెప్పలేను అంటే ఆ ముగ్గురిని స్కూల్ నుంచి పంపించేయి. ఎలానో ప్రతి సంవత్సరం వాళ్ళ ఫీజు లేట్గానే కదా కడతారు. ఇప్పుడు ఈ కారణమైతే ఉంది కదా నీ దగ్గర వాళ్ళని స్కూల్ నుంచి పంపించేయటానికి.
నువ్వసలు పద్ధతిగా మాట్లాడడం లేదు టీనా. నీ ఒక్కదాని కోసం నేను ఆ ముగ్గురికి అన్యాయం చెయ్యలేను.
అవునా, అయితే సరే, నువ్వు కూడా నా గదిలో నుంచి ఇప్పుడే వెళ్ళిపో. నీతో కూడా నేను ఏమీ మాట్లాడను. నాకు అలాగే ఏ భోజనం కూడా వద్దు ఈ రోజు నుంచి. ఈ అన్నం కూడా ఇక్కడి నుంచి తీసుకొని ఇప్పుడే వెళ్ళిపో. అలా టీనా కొన్ని రోజుల వరకు ఏమీ తినకుండా ఇలానే పేచీ చేస్తూ ఉంటుంది. అంతటితో ప్రిన్సిపల్ ఆందోళన పడి ఆ ముగ్గురు అమ్మాయిల్ని స్కూల్ ఫీజు కట్టలేదని నాటకంతో స్కూల్ నుంచి తరిమేస్తుంది. కేవలం ఒక్క సంవత్సరం ఫీజు కోసమే ప్రిన్సిపల్ మేడం మనల్ని స్కూల్ నుంచి పంపించేశారు. అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఒకవేళ మన దగ్గర కూడా ఎక్కువ డబ్బులుంటే ఎవ్వరూ మనల్ని స్కూల్ నుంచి తీయరు. వాళ్ళంతా ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళకి బయట నుంచి గట్టిగా ఏదో శబ్దం వినిపిస్తుంది. ఏంటా అని వెంటనే వాళ్ళంతా వెళ్ళి చూస్తే బయట ఒక సీరియల్ షూటింగ్ జరుగుతూ ఉంటుంది.
అరే! అసలు ఆ జుట్టు ఏంటి హీరోయిన్‌కి? నేను నీకు ముందే చెప్పాను కదా! నాకు ఈ రోల్ కోసం పొడవాటి జుట్టు ఉన్న ముగ్గురు అమ్మాయిలు కావాలని. నువ్వేమో ఇలాంటి అమ్మాయిని తీసుకొని వచ్చావు. ఆ హీరోయిన్ అసలు జుట్టే బాగోలేదు. నువ్వు ఈ షూటింగ్‌కి వచ్చే ముందు చెప్పలేవా తనకి ఇలాంటి జుట్టు ఉందని?
నన్ను క్షమించండి డైరెక్టర్ గారు, నేను పని హడావిడిలో మీకు చెప్పడం మర్చిపోయాను. కానీ అక్కడ చూడండి, ఆ ముగ్గురు అమ్మాయిల జుట్టు ఎంత పొడవుగా అందంగా ఉందో. మన సీరియల్ షూటింగ్కి వాళ్ళ ముగ్గురు కరెక్ట్గా సరిపోతారు.
అవునా? అలా అయితే పద. మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. ఎలానో మనకు ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి యాక్టర్స్‌ని వెతికేంత టైం కూడా లేదు.
సీరియల్ డైరెక్టర్కి సీరియల్ పూర్తి చేయడానికి ముగ్గురు పొడవాటి జడలు ఉన్న అమ్మాయిలు కావాల్సి వచ్చింది. అందుకే ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళను చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
ఈ ముగ్గురు మీ అమ్మాయిలేనా మేడం?
హా, అవునండి, నా మనవరాళ్ళు కూడా.
ఆహా! అవునండి. నిజానికి నేనేం చెప్పడానికి వచ్చానంటే, నేను సీరియల్ పూర్తి చేయడానికి నాకు పొడవాటి జుట్టు ఉన్న ముగ్గురు అమ్మాయిలు కావాలి. మీ అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారు. అలానే పొడవాటి జుట్టు కూడా ఉంది. మీకు ఏ ఇబ్బంది లేదంటే గనుక మీ ముగ్గురు అమ్మాయిల్ని సీరియల్‌లో యాక్ట్ చేయడానికి పంపిస్తారా?
డైరెక్టర్ చెప్పిన మాట విని వాళ్ళంతా కూడా ఆశ్చర్యంతో ఉండిపోతారు. అలానే వెంటనే సవిత తన ముగ్గురు కూతుళ్ళు సీరియల్లో యాక్ట్ చేయటానికి ఒప్పేసుకుంటుంది. అలా వాళ్ళ ముగ్గురు పొడవాటి అందమైన జుట్టు కారణంగా వాళ్ళకి సీరియల్లో స్థానం లభిస్తుంది. ఒక సీరియల్ అయిపోయిన తర్వాత రెండోది, రెండోది అయిపోయిన తర్వాత మూడోది అలా మొదలవుతూనే ఉంటాయి. వాళ్ళకి ఉన్న పొడవాటి జుట్టు కారణంగా వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తూనే ఉంటాయి. ఏ జుట్టు చూసైతే ప్రిన్సిపల్ కూతురు టీనా అసూయపడి వాళ్ళని స్కూల్ నుంచి తీయించేసిందో, ఇప్పుడు అదే జుట్టు కారణంగా ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మంచి పేరుని అలాగే చాలా డబ్బుని సంపాదిస్తారు. వాళ్ళ కుటుంబాన్ని సుఖంగా చాలా సంతోషంగా చూసుకుంటారు.